ప్రార్థన ఉండాలి. ప్రార్థనలో నీవు బలము కలిగి ఉండాలి. ప్రార్థనలో నీవు శక్తి కలిగి ఉండాలి. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు భూమి మీద గొప్ప వెలుగు వచ్చింది. ఆ వెలుగే పరిశుద్ధాత్మ వెలుగు. ఆ పరిశుద్ధాత్మ వెలుగు నువ్వు పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందుకోవాలి అంటే ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో నువ్వు బలపడతావు, ప్రార్థనలో నువ్వు స్థిరపడతావు. ఆ ప్రార్థన శక్తి కలిగి ఉన్నప్పుడు నువ్వు జయించగలుగుతావు. హల్లెలూయా. నీ జీవితంలో జయము కలగాలంటే, నీ జీవితంలో విజయము కలగాలంటే, నీ కుటుంబము సంతోషంగా ఉండాలంటే నీలో ఏముండాలి? ప్రార్థన శక్తి ఉండాలి. ఇప్పుడు ఈ శక్తి మనలో ఉన్నప్పుడు మనం ఏమై ఉంటామంటే బలవంతులమై ఉంటాము. హల్లెలూయా. నువ్వు బలముగా ఉండాలంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. క్రొత్త నిబంధనలో పేజీ నెంబర్ 176. క్రొత్త నిబంధన పేజీ నెంబర్ 176, 176. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము.
తుదకు ప్రభు యొక్క
తుదకు ప్రభు యొక్క
మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
మహాశక్తిని బట్టి దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. శక్తి కావాలి. శక్తి ఉన్నవారు ఎలా ఉంటారా అంటే బలవంతులుగా ఉంటారు. శక్తి లేని వారి మీద, శక్తి లేని వారు ఎవరి మీద అయినా తిరగబడగలరా? పోట్లాడగలరా? మాట్లాడగలరా? ఏమీ చేయలేరు. అదే శక్తి ఉందనుకోండి, ధైర్యంగా నిలబడతారు, బలంగా నిలబడతారు. ఎందుకంటే వస్తే రానే చూసుకుందాం అనుకుంటారు. అవునా? అదే ఏమి బలం లేకుండా శక్తి లేకుండా ఉన్నారనుకోండి, ఊగుతూ ఉంటారు. అవును కదా? ఇప్పుడు చూడండి, దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, తుదకు
ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
బలవంతులై
బలవంతులై ఉండుడి. ఎవరిలో బలవంతులై ఉండాలంటే దేవునిలో బలవంతులై ఉండాలి. హల్లెలూయా. దేవునిలో నీవు బలము కలిగి ఉంటే పక్కనే ఉంది, చదవండి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు.
దేవునికి స్తోత్రములు. అపవాది తంత్రములను ఎదిరించుటకు నీకు కావలసింది ఏంటో తెలుసా? శక్తి కావాలి. అది ప్రార్థన శక్తి. ప్రార్థన శక్తి నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో ఎదిరించగలుగుతావో. ఎవరిని? అపవాదిని. దుష్టుడు ఎప్పుడు ఎవరిని మృంగుదనా అని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. అలాంటి అపవాదిని నువ్వు ఎదిరించాలంటే నీకేం కావాలి?
శక్తి.
శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడుంది? భౌతికంగా ఆహారం తింటే శక్తి వస్తుంది. ఇప్పుడు ప్రార్థనలో నీకు శక్తి రావాలి. ప్రార్థనలో ఉన్నప్పుడు నువ్వు శక్తి కలిగి ఉంటావు. ప్రార్థనలో నువ్వు బలపడాలి. అప్పుడు అపవాది నిన్ను చూసి పారిపోతాడు. ఈరోజు అపవాది నీలోకి వస్తున్నాడంటే, నీ ఇంటిలోకి వస్తున్నాడంటే గల కారణము నీలో ఏం లేదు తెలుసా?
ప్రార్థన.
శక్తి లేదు, ప్రార్థన శక్తి లేదు. ప్రార్థన శక్తి కలిగి నువ్వు ఎప్పుడైతే ఉంటావో అపవాది నిన్ను చూసి భయపడతాడు. అపవాది నిన్ను చూసి పారిపోతాడు. అపవాది పారిపోవాలంటే నువ్వేం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన శక్తిలో నింపబడి ఉండాలి. మండుతూ కనపడాలి,
హల్లెలూయా.
రగులతో కనపడాలి. ప్రార్థన అభిషేకముతో నింపబడి ఉండాలి. ప్రార్థన శక్తిలో ఉండాలి. ప్రార్థనలో బలపడి ఉన్నప్పుడు, ప్రార్థన శక్తిలో ఉన్నప్పుడు అపవాది నిన్ను చూసి పారిపోతాడు. మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? హృదయములో నెమ్మది లేకుండా చేసేది ఎవరో తెలుసా? జీవితంలో సంతోషం లేకుండా చేసేది ఎవరో తెలుసా? దుష్టుడు. ఆ దుష్టుడు నీ హృదయంలోనికి రాకుండా, నిన్ను ప్రేరేపించకుండా, నీ ఇంటిలోకి రాకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థనలో బలపడాలి. ప్రార్థనలో శక్తి సాధించాలి. పిల్లలు మొన్న చక్కగా డాన్స్ వేశారు, పాటలకు చాలా చక్కగా వేశారు. అంటే వారేం సాధించారు అందులో?
విజయం సాధించు.
విషయం సాధించారు, శక్తి కలిగేశారు, బలం కలిగేశారు. అప్పుడు అందరూ చూసి వారిని చూసి చప్పట్లు కొట్టే వారిని అభినందించారు. అలా కారణం సాధించాలి.
మనం కూడా ప్రార్థన నేర్చుకోవాలి, ప్రార్థన శక్తిని పొందుకోవాలి, ప్రార్థనలో బలపడాలి. హృదయము నెమ్మదిగా ఉండాలంటే, జీవితం సంతోషంగా ఉండాలంటే నీకు కావలసింది ఒకే ఒకటి ప్రార్థన. మీరు అనుకోవచ్చు, ప్రార్థన చేసుకుంటే అన్ని జరుగుతాయా అనొచ్చు. తప్పకుండా జరుగుతాయి. జరగకపోతే దేవుణ్ణి ఆరాధించవలసిన అవసరం మనకు లేదండి. ఒకటి, మనుషులు చేసే కార్యాలు కాస్త త్వరగా ఉంటాయి, లేదంటారు ఉందంటారు. దేవుడు చేసే కార్యము ఆలస్యముగా ఉంటది, కానీ అద్భుతముగా ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బలపడాలి, నువ్వు గెలవాలి. దేవుడు నిన్ను నియమించింది గెలవడానికే కానీ వాడిపోవడానికి కాదు, పారిపోవడానికి కాదు. ఎదిరించాలి అపవాదిని. ఎదిరించాలంటే నీలో ఏం కావాలి? శక్తి కావాలి. అక్కడ చూడండి, అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు మీరు కావాలి.
ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు.
శక్తి కావాలి, శక్తి కావాలి. చాలా మంది బలహీనులైపోతున్నారు, శక్తిహీనులైపోతున్నారు. గల కారణం, కడుపు నిండా భోజనం చేసిన వారేమో బలంగా ఉంటారు, కడుపు నిండా భోజనం లేని వారేమో బలహీనత కలిగి ఉంటారు. ఆత్మీయ జీవితంలో కూడా అంతేనండి. ఆత్మీయ జీవితంలో కూడా అభివృద్ధి పొందలేకపోతున్నారంటే, ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారంటే ప్రార్థన శక్తి లేదు. ఒక పని చేయడానికి నువ్వు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తావో, దేవునిలో కూడా బలపడడానికి నువ్వు అంత ఇంట్రెస్ట్ చూపించాలి, అంత ప్రాధాన్యత చూపించాలి. నీ జీవితంలో మొట్టమొదటి సమయాన్ని దేవునికి ఎప్పుడైతే ఇస్తావో ఆశీర్వదించబడతావు. దావీదు రాజుగా అవటానికి గల కారణం ఏంటో తెలుసా? గొర్రెల దొడ్డిల నుండి దేవునికి ప్రాధాన్యతనిచ్చాడు, దేవుని కొరకు వాడబడ్డాడు, దేవుని కొరకు ఖర్చయిపోయాడు, దేవుణ్ణి ప్రాధాన్యంగా ఆరాధించేవాడు, ప్రాముఖ్యమైన సమయాన్ని దేవునితో గడిపేవాడు. అందుకనే గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు సింహాసనం మీద కూర్చొని 40 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. హల్లెలూయా. అది ఆయన తెలివితేటలతో కాదు, ఆయన జ్ఞానముతో కాదు, ఆయనకున్న సంపదతో కాదు, కానీ దేవుని ఆశీర్వాదముతో. ఈరోజు నువ్వు కూడా అలా దీవించబడాలంటే, అలా ఆశీర్వదించబడాలంటే నువ్వు కూడా ఏం చేయాలి? మొట్టమొదట ప్రాముఖ్యమైన సమయాన్ని దేవునితో గడపడం ప్రారంభించాలి. హల్లెలూయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృపతలంచగా నేను యోచించగా నా స్తుతించగా నిన్ను కీర్తించగా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. హల్లెలూయా. దేవునితో గడుపుతుంటే, దేవునిలో బలపడుతుంటే శక్తివంతులవుతారు, బలవంతులవుతారు. నువ్వు బలహీనంగా ఉండటానికి వీలు లేదు. ఒకవేళ నువ్వు బలహీనమైపోతున్నావంటే, శరీరానుసారంగా ఆత్మానుసారంగా బలహీనులైపోతున్నారంటే ఇప్పుడు నీలో ఏమి లేదు. శరీరానుసారంగా బలహీనమైపోతున్నావంటే నువ్వు ఆహారం సరిగా తినట్లా. ఆత్మానుసారంగా నువ్వు బలహీనురాలు, బలహీనుడు అయిపోతున్నావంటే నీలో ప్రార్థన శక్తి తగ్గిపోతుంది. మొదటిలో ఉన్న ప్రేమ, మొదటిలో ఉన్న భక్తి, మొదటిలో ఉన్న విశ్వాసము అది ఎప్పుడు పరిపూర్ణముగానే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ నిన్ను బ్రతికిస్తుంది, ఆ ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది, ఆ శక్తి నిన్ను నిలబెడుతుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది. ఆయన కృప లేకపోతే మనం ఏమీ చేయలేము. నీ సమయములో, నీ జీవితములో ప్రాధాన్యత దేవునికి ఇచ్చి చూడు. దావీదు దేవునికి ఇచ్చాడు ప్రాధాన్యత. దావీదు దేవునికి ప్రాధాన్యతనిచ్చాడు. అందుకని దావీదు బహుగా దీవించబడ్డాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు శక్తివంతులుగా ఉండండి, శక్తిని పొందుకోండి, బలవంతులై ఉండండి, అపవాదిని ఎదిరించండి. అపవాది నీ ఇంటిలోకి రాకుండా, నీ మనసులోకి రాకుండా, నీ ఆలోచనలోకి రాకుండా ఉండాలంటే ప్రార్థన శక్తితో నువ్వు నింపబడాలి, ప్రార్థన అభిషేకముతో నింపబడాలి, పరిశుద్ధాత్మ అగ్నితో నువ్వు ఎప్పుడో నింపబడి ఉన్నప్పుడు నీవు నిలబడితే అగ్ని మండుతూ ఉండాలి. హల్లెలూయా.
ఆలోచనలు మనుషుల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. సమస్యలు మనుషుల్ని ప్రభావితం చేస్తూ ఉంటే, తలంపులో ప్రభావితం చేస్తూ ఉండేవి. వీటి మీద నువ్వు విజయం పొందాలంటే ప్రార్థనలో బలపడాలి, ప్రార్థనలో శక్తి సాధించాలి. అప్పుడు నువ్వు ఆజ్ఞాపిస్తే నీ ఎదుట నిలబడకుండా పారిపోతాయి సమస్యలు. నీ సమస్య నుండి నువ్వు విడుదల పొందుకోవాలంటే ఆ శక్తిని పొందుకోవాలి, ఆ బలమును పొందుకోవాలి. అప్పుడు ఎదిరించగలుగుతావు. ఏం సాధించాలంటే చూడండి, అపవాది తంత్రమును ఎదిరించుటకు సర్వాంగ కవచము ధరించుకొనుడి. ఏ కవచము?
సర్వాంగ కవచం.
నీ శరీరం అంతా కూడా కవచము ధరించబడాలి. ఏ శరీరానికి కవచమై అంటే నీ ఆత్మ, నీ ఆత్మానుసారమైన జీవితానికి, నీ శరీర సంబంధమైన జీవితానికి ఒక కవచము కావాలి. ఏ కవచం అది? సర్వాంగ కవచము. అది ప్రార్థననే కవచమై ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన నిన్ను కాపాడుతుంది, ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది, ప్రార్థన నిన్ను రక్షిస్తుంది, ప్రార్థన నిన్ను నడిపిస్తుంది, ప్రార్థన నిన్ను బాగు చేస్తుంది. కానీ ఎప్పుడో తెలుసా, ఏదో రెండు మాటలని ప్రార్థన చేసుకుంటే కాదు, అన్నిటికీ సమయం ఇస్తామని ప్రార్థనకు మన జీవితాల సమయము ఇవ్వలేకపోతున్నాము. అంటే సాతానుడు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతున్నాడు. కాళ్ళకు బంధం వేస్తే ఎక్కడికి వెళ్తావు చెప్పు? ఎంతసేపు ఎగురుకుంటా దొంగలో? ముందు దేన్ని బంధిస్తున్నాడు అంటే హృదయములో దేవునికి చోటు ఇవ్వకుండా బంధిస్తున్నాడు. దేవునికి నీ హృదయములో చోటిచ్చి చూడు. నీ ఇంటిలో అందరూ కలిసి ప్రార్థన చేసుకొని చూడండి. ప్రతి ఇంటిలో కుటుంబ ఆరాధన జరుగుతుంటే ఆ ఇంటిలోకి సమస్యలు రావడానికి భయపడతాయి. శరీరానుసారంగా రావు, ఆత్మానుసారంగా రావు. ఎందుకంటే అక్కడ దేవుని అగ్ని మండుతూ ఉంటుంది, దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మతో నింపబడి ఆనంద గానాలతో దేవుని స్తుతిస్తుంటే, ఆరాధిస్తుంటే ఆ ఇల్లంతా కూడా పరవశించిపోతూ ఉంటుంది దేవుని వెలుగుతో. హల్లెలూయా. నీ ఇంటిలోకి రక్షణ కావాలి, రక్షణ రావాలి, వెలుగు రావాలి. యేసు క్రీస్తు పుట్టినప్పుడు వచ్చిన వెలుగు నీ ఇంటిలోకి రావాలి. నీ ఇంటిలో ఉన్న చీకటి పారిపోవాలంటే నీ ఇంటిలోకి యేసు క్రీస్తు రావాలి. చీకటిలో ఉన్నటువంటి ఆ యొక్క గొర్రెల కాపరులు గొప్ప వెలుగును చూశారే. నీ ఇంటిలో ఉన్న చీకటి పోతే ఆ వెలుగు వస్తే నువ్వు కూడా అంత సంతోషిస్తావు. గొర్రెల కాపరులు ఎంత సంతోషించారు.
నీవు నేను మనమందరం కూడా సంతోషించాలంటే నీ ఇంటిలోకి వెలుగు రావాలి, నీ హృదయంలోకి వెలుగు రావాలి. అవి రావాలంటే ఏ శక్తి కావాలి? ప్రార్థన శక్తిలో నువ్వు బలపడాలండి. అప్పుడు ఎదిరిస్తావు. నీ ఒంటి నిండా బలం ఉంటే శత్రువుని ఎదిరించగలుగుతావు. అవునా? నీ దగ్గర ఓపిక లేకుండా ఊపుకుంటా ఊపుకుంటా శత్రువు అంటే రా రా అని ముందుకు అడిగి వెనకేస్తా ఉంటాం. కారణం ఏంటి? ఓపికేది? ముందుకెళ్తే కొడతాడేమో, కింద పడతానేమో, ఏమైందో. బలం లేదు కాబట్టి. అదే బలం ఉంటే ధైర్యంగా నిలబడతాం. అప్పుడు నిన్ను చూసి శత్రువు ఏం చేస్తాడు? అమ్మో వీడిలో నాకంటే ఎక్కువ బలం ఉంది, అందుకనే వాడు అలాగే నిలబడి ఉన్నాడు, వెళ్తే నన్ను కొడతాడేమో అని భయం వేసి వెనక్కి తిరిగి పారిపోతాడు. ఆత్మానుసారమైన శక్తి కలిగి ఉండాలి, ప్రార్థన శక్తి కలిగి ఉండాలి. అప్పుడు నిన్ను చూసి అపవాది పారిపోతాడా. ఇప్పుడు మీ ఇల్లు వెలుగుతో నింపబడాలి, దేవుని వెలుగుతో నింపబడాలి. ఏమండి, లైట్ వేస్తేనేగా వెలుగు వచ్చేది. అలాగే నీ ఇంటిలో యేసుక్రీస్తు అనే వెలుగు ఉండాలి. ఆయన అంటాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను, వెలిగించడానికి వచ్చాను. మరి వెలిగించడానికి వచ్చిన యేసయ్యను నీ ఇంటికి చేర్చుకో, నీ హృదయంలోకి చేర్చుకో. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. తలలో.